Hi friends, welcome back to my channel ismart Rajini Reddy. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వీడియోలో వచ్చేసి ఓవెన్ లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే, ఇంట్లో ఉండే మన ఐటమ్స్తోనే చాలా సింపుల్గా అండ్ చాలా ఈజీగా పర్ఫెక్ట్ కేక్ వచ్చేలా ఎలా చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో అయితే నేను మీతో షేర్ చేస్తాను అనమాట. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కేక్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది అండ్ చాలా సింపుల్ టిప్ కూడా. మనం ఇంట్లోనే చాలా హ్యాపీగా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికోసం నేను ఇక్కడ 3 ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ పాయింట్ వచ్చేసి 3 ఎగ్స్ తీసేసుకోవాలి. ఆ 3 ఎగ్స్ని తీసేసుకొని ఒక మిక్సీలో 3 ఎగ్స్ని కొట్టేసుకొని వేయాలన్నమాట. దాంట్లో షుగర్, మనం నీ స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, లేదంటే కప్తో 2 కప్స్ అయితే వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్నాక ఆ షుగర్లోనే అదైతే మిక్సీ పట్టేసేయాలి. ఆ షుగర్ అండ్ ఆ ఎగ్స్ అనేది మంచిగా ఫైన్గా అయ్యేటట్టు మిక్సీ అయితే పట్టేయాలి. ఆ మిక్సీ పట్టినాక ఇక్కడ నేను కాచి చల్లారిన పాలు తీసుకుంటున్నాను అనమాట. సో ఇలా కాచి చల్లారిన పాలు అయితే 1 కప్ తీసేసుకోవాలి. సో అలా 1 కప్ తీసేసుకున్నాక ఇక్కడ వచ్చేసి మైదా పిండి, మనం అక్కడ 2 కప్స్ షుగర్ తీసుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి 3 కప్స్ మైదా పిండి అయితే తీసుకోవాలన్నమాట. మైదా పిండి తీసేసుకొని దాన్ని బాగా ఉండలు లేకుండా ఫస్ట్ దాన్ని చేతితోని మనం బాగా మిక్స్ చేయాలన్నమాట. అక్కడక్కడ ఉండలు కట్టి ఉంటుంది కదా అప్పుడప్పుడు మైదా పిండి, అలా ఏం లేకుండా కొంచెం చేతితోని కలిపేసి దాంట్లో వచ్చేసి బేకింగ్ సోడా ఇంకా బేకింగ్ పౌడర్ రెండు వేయాలి. అండ్ మన టేస్ట్కి సరిపడా కొంచెం లైట్గా సాల్ట్ అనేది ఆప్షనల్, మన ఇష్టం అనమాట. సో సాల్ట్ వేసేసుకొని దాంట్లో ఎగ్ మిక్సర్ ఉంది కదా, ఇప్పుడు మనం మిక్సీలో వేసింది, ఆ ఎగ్ మిక్సర్ మొత్తం ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని దాన్ని వన్ సైడ్ అంటే ఒకే సైడ్ కలుపుకోవాలన్నమాట. వన్ సైడ్ మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. అపోజిట్ సైడ్ మిక్స్ చేయకూడదు. మళ్ళీ ఇలా వన్ సైడే మిక్స్ చేస్తుంటూ ఇంకా బబుల్స్ అలా ఏం రాకుండా, ఉండలు ఉండలుగా లేకుండా, పిండి కొంచెం కూడా పిండి లేకుండా ఇగో ఇలా రావాలన్నమాట. మనకి క్రీమీ క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది కదా, అలా రావాలన్నమాట. అలా వస్తే మనకి పర్ఫెక్ట్ అనమాట. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఒక పావు గంట సేపు అలా బాగా కలిపేసుకొని అండ్ ఒక గిన్నె తీసేసుకోవాలి. ఒక గిన్నె తీసేసుకొని దాంట్లో ఆయిల్ కానీ లేదా బటర్ కానీ ఆయిల్ కానీ లేదా గీ ఏదైనా వేసేసుకొని అందులో కొంచెం మైదా చల్లేసుకొని దానికి గిన్నెకి మొత్తం మైదా చల్లేసుకొని దాంట్లో వేయాలి. నేను ఇక్కడ ఒక ఆప్షన్ మిస్ అయ్యాను అనమాట. ఈ బ్యాటర్ కలిపేటప్పుడే దీంట్లోకి ఆయిల్ పోయాలన్నమాట. సన్ఫ్లవర్ ఆయిల్ అనేది పోయాలి. సో సన్ఫ్లవర్ ఆయిల్ పోస్తే కేక్ అనేది చాలా బాగా వస్తుంది. సో అదే మిస్ అయ్యాను క్లిప్పింగ్. అండ్ ఇక్కడ వచ్చేసి అలా వేసేసుకొని నేను ఇక్కడ ఒక మందటి గిన్నె తీసుకున్నాను కదా, ఆ గిన్నె తీసుకొని దాని లోపల మనం రైస్ కింద పెడతాం కదా స్టాండ్స్, ఆ స్టాండ్ తీసుకొని ఈ గిన్నె అనేది పెట్టేయాలి. హై ఫ్లేమ్లో 20 మినిట్స్ అండ్ హై ఫ్లేమ్లో 30 మినిట్స్ అండ్లో ఫ్లేమ్లో 30 మినిట్స్.
కాదు కాదు సారీ హై ఫ్లేమ్లో కాదు, మీడియం ఫ్లేమ్లో 30 మినిట్స్, స్లో ఫ్లేమ్లో 30 మినిట్స్ అయితే ఇలా ఉంచేసేయాలి దాన్ని. సో ఇక్కడ వచ్చేసి నేను క్రీమీ కోసమే ఓరియో బిస్కెట్స్ అయితే తీసేసుకున్నాను అనమాట. ఓరియో బిస్కెట్స్ ఒక 3 లేదా 4 బిస్కెట్స్ అలా తీసేసుకోండి, చాలా సరిపోతుందనమాట. తీసేసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా తీసేసుకొని అండ్ అందులో 1 గ్లాస్ అయితే నేను మిల్క్ పోసాను. పోసేసి ఇది కూడా అంతే చాలా క్రీమీ క్రీమీగా వచ్చేటట్టు మిక్సీ చేయాలి. అండ్ మనం షుగర్ మన ఇష్టం, మనకు స్వీట్నెస్ సరిపోతుంది అనుకుంటే పర్లేదు, కొంచెం స్వీట్నెస్ కావాలనుకుంటే ఇంకొంచెం షుగర్ అయితే యాడ్ చేయాలి. అండ్ ఇక్కడ చూడండి కేక్ అయితే రెడీ అయిపోతుంది. సో రెడీ అయిందా లేదా అని చూడడానికి ఇక్కడ ఒక కత్తి కానీ లేదా ఒక స్పూన్ కానీ ఏదైనా లోపల పెట్టి తీస్తే పర్ఫెక్ట్గా దానికి అతకకుండా రావాలన్నమాట. అప్పుడు ఆ కేక్ అనేది రెడీ అయిపోయినట్టే. సో ఇక్కడ చూడండి చాలా బాగా పొంగింది కేక్ కూడా. సో చాలా అంటే మినిమం మన దగ్గర ఉన్న వాటితోనే ఇలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. అండ్ మనం టేస్ట్ కోసం ఇందులో వెనిలా ఎసెన్స్ అయినా వేసుకోవచ్చు, అంటే ఫ్లేవర్ కోసం చాలా మంచి ఫ్లేవర్ రావడానికి వెనిలా ఎసెన్స్ అయినా వేసేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ కేక్ అనేది రెడీ అయిపోయింది. సో ఇది చూడండి కేక్ అనేది తీస్తున్నాను అనమాట. ఫస్ట్ మనం కేక్ తీయాలనుకున్నప్పుడు సైడ్స్ అనేది నీట్గా తీసేసి ప్లేట్లో బొల్లు ఇచ్చేసి అది అనేది నీట్గా వస్తుంది. చూడండి ఇక్కడ కేక్ అనేది చాలా అంటే చాలా నీట్గా వచ్చింది అండ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఇలా వచ్చినాక మనం దీనిపైన షుగర్ సిరప్ ఉంటుంది కదా, షుగర్ సిరప్ చేసేసుకొని మనకు స్వీట్నెస్ కావాలి బాగా అనుకుంటే షుగర్ సిరప్ ఉంటుంది కదా, దాన్ని చేసుకొని తర్వాత క్రీమ్ వేసుకోవచ్చు. బట్ మేము అలాంటి ఏమీ వేయలేదు, ఎందుకంటే ఏమొద్దులే మరి అంత స్వీట్గా అని నార్మల్గానే వేసాను. అండ్ దానిపైన క్రీమీ క్రీమీగా ఇప్పుడు ఓరియో బిస్కెట్స్ క్రీమ్ ఉంది కదా, అదైతే వేసేస్తున్నా. ఈ ఓరియో బిస్కెట్ క్రీమ్ కూడా మనం డబల్ బాయిల్ చేసుకోవాలి. నేనైతే డబల్ బాయిల్డ్ ఏం చేయలేదు, నార్మల్గానే వేసాను. ఇంకా మనకు టేస్టీగా కావాలనుకుంటే డబల్ బాయిల్ చేయాలంటే వాటర్లో అది పెట్టేసి కొంచెం డబల్ బాయిల్ చేయాలి, అప్పుడు అది చాలా నీట్గా ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూడండి కేక్ మీద ఈ క్రీమ్ రాసేసాను. ఫస్ట్ హాఫ్ కట్ చేశాను అనమాట నేను. హాఫ్ కట్ చేసి ఆ హాఫ్లో ఈ క్రీమ్ అయితే రాసేసాను. సో ఇలా మనం ఇలా చేస్తే బేకరీలో చేసినట్టు ఉంటుంది అచ్చంగా. అండ్ మనం మన చేతులతో హ్యాపీగా చేసుకొని తినొచ్చు అనమాట. అండ్ ఇక్కడ చూడండి ఫుల్గా పెట్టేసి మనం డెకోర్ అయితే చేస్తున్నాము. ఇంకా మనం కావాలనుకుంటే దీని మీద టూటీ ఫ్రూటీ వేసుకోవచ్చు, లేదా బాదం పప్పు జీడిపప్పు క్రష్ చేసి వీటి మీద వేసేసుకోవచ్చు డెకోర్ కోసం. మనకు చాలా ఆప్షన్స్ ఉంటాయి డెకోర్ చేసుకోవడానికి. మంచిగా వీటిపైన నేమ్ రాసుకోవచ్చు. సో ఇలా మనం ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే హ్యాపీగా చేసేసుకోవచ్చు అనమాట. సో ఫైనల్లీ మన కేక్ అనేది ఇలా అయితే రెడీ అయిపోయిందనమాట. ఇలా ఫుల్గా ఇలా ఫుల్గా అయితే మనం క్రీమీ క్రీమీగా రాసేసుకోవచ్చు. మనం కావాలనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ లేయర్స్ అయినా పెట్టేసుకోవచ్చు అనమాట. ఎక్కువ లేయర్స్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే 2 లేయర్స్ కట్ చేశాను. అండ్ చాలా అంటే చాలా బాగా వచ్చింది కేక్. మా పిల్లలు డెకోర్ కోసం దాని మీద బిస్కెట్స్ అనేది అరేంజ్ చేస్తున్నారు. సో ఇలా మనం చిన్న చిన్నవి అంటే ఇలా చిన్న చిన్న అకేషన్స్కి ఇలా చిన్న చిన్న అకేషన్స్కి ఇంట్లో ఉండే వాటితోనే హాయిగా మనం ఇలా కేక్ అనేది రెడీ చేసుకోవచ్చు. సో కేక్ అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ చూడడానికి కూడా చూడండి ఎంత బాగుందో కదా కేక్. మన చేతులతో మనం చేసుకొని తింటే ఆ కిక్కే వేరబ్బా. పర్ఫెక్ట్గా అయితే కేక్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఫ్రిడ్జ్లో పెడుతున్నాం అనమాట. కొద్దిసేపు దీన్ని డీప్లో పెట్టామన్నమాట. కొంచెం కూలింగ్ కూలింగ్గా ఉంటే కేక్ అనేది చాలా బాగుంటుంది కదా. సో అందుకే కొద్దిసేపు డీప్లో అయితే పెట్టేసాం దీన్ని. సో మా ఎగ్జైట్మెంట్ ఫుల్గా ఉందన్నమాట కేక్ చేసినందుకు. అండ్ ఓవెన్ లేకుండా ఇలా ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా అండ్ చాలా సింపుల్గా పెద్ద శ్రమ లేకుండా హ్యాపీగా మనం కేక్ అనేది రెడీ చేసుకోవచ్చు. మనకి ప్రాసెస్ తెలియక చాలా హార్డ్ అనుకుంటాం కానీ చాలా ఈజీ అనమాట. ఫైనల్లీ ఈ కేక్ అనేది ఇక్కడ మా బుడ్డమ్మాయితో రెడీ కట్ చేయించామన్నమాట. తను వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ పాప. సో ఇక్కడ చూడండి పిల్లల సైన్యం మొత్తం ఆ కేక్ని కట్ చేయడానికి రెడీ అయి కూర్చుని ఉన్నారు. సో ఇక్కడ ఈ పిల్లల సైన్యం మొత్తం ఈ కేక్ని అనేది కట్ చేస్తూ ఉన్నారనమాట. సో కేక్ అనేది చాలా యమ్మీగా అండ్ చాలా టేస్టీగా వచ్చింది. సో నేను చెప్పినట్టు సన్ఫ్లవర్ ఆయిల్ పోయండి. నేను ఇక్కడ వచ్చేసి పల్లి ఆయిల్ పోసిన కొంచెం ఆ ఫ్లేవర్ వస్తుంది. సో అందుకని సన్ఫ్లవర్ ఆయిల్ పోస్తే వాటికి ఏ ఫ్లేవర్ ఉండదంట. సో అప్పుడు మనకు మంచిగా వస్తుంది. అండ్ వెనిలా ఎసెన్స్ కలిపితే కూడా కొంచెం టేస్ట్ డిఫరెంట్ వస్తుందంట. సో నాకైతే ఇక్కడ కేక్ చూడండి, చూడడానికి మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అండ్ చాలా ఇంకా మనం క్రీమీ రెడీ ఇంకా క్రీమ్తో మనం ఏమీ రాయలేదు కాబట్టి కొంచెం అలా ఉంది. ఇంకా కొంచెం క్రీమ్తోనే ఏదైనా రాసి ఇంకా కొంచెం డెకోరేట్ చేస్తే ఇంకా మస్తు ఉంటుందన్నమాట. సో మన ఇంట్లో చిన్న చిన్న అకేషన్స్కి అండ్ చిన్న చిన్న వాటికి రెడీ చేసుకొని హ్యాపీగా మనం కేక్ అనేది తినేసచ్చు. సో ఇక్కడ వీళ్ళైతే కట్ చేస్తూ ఉన్నారు. ఆ కేక్ని కట్ చేయడానికి ఒకరు కాదు అందరూ ప్రతి ఒక్కరు ఆ కేక్ని అయితే కట్ చేశారనమాట. సో కేక్ అనేది ఫైనల్గా ఇలా వచ్చింది. అండ్ అప్పుడప్పుడు చూస్తూ ఉండండి మధ్యలో మాడిపోతుందా లేదా కేక్ అనేది. సో అప్పుడప్పుడు చూస్తూ అంటే అయినంతసేపు అప్పుడప్పుడు చూస్తుంటే మనకు పర్ఫెక్ట్గా కేక్ అనేది వస్తుందన్నమాట. సో ఇక్కడ స్పాంజీ స్పాంజీగా చాలా బాగా వచ్చిందనమాట కేక్ అనేసి. సో ఇక్కడ మా పిల్లలు అనేది హాఫ్ హాఫ్గా కట్ చేసి అందరికీ ఇస్తున్నారనమాట. చేత్తో ముట్టుకోమంటే క్రీమ్ అంటుందంట. సో అలాగే కట్ చేసి అందరికీ ఇస్తున్నారు. అండ్ ఫైనల్గా ఇక్కడ నేను కూడా తినేసాను. చాలా అంటే చాలా బాగుంది అండ్ చాలా యమ్మీగా కూడా ఉంది. సో ఈరోజు వీడియో అయితే ఇది. అండ్ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ దాన్ని క్లిక్ చేస్తే ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అండ్ ఈరోజు వీడియో అయితే ఇది. అండ్ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అండ్ అంతవరకు బాయ్. అండ్.
ఎంత ఘనంగా.